తెలుగుదేశం పార్టీ తాజాగా ఒక వెసులుబాటు తీసుకొచ్చింది పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అలాగే ప్రజలకు కూడా. అయితే ఈ వెసులుబాటు గతంలోనే ఉండి ఉంటే, ముఖ్యమంత్రి అవ్వకముందు కూడా మామూలుగా ఆయన ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు కూడా ఉండి ఉంటే, దివ్యవాణి లాంటి వాళ్ళు అప్పుడు చేసిన గొడవ ఏదైతే ఉందో, పార్టీలో తనకి ప్రాధాన్యత దక్కట్లేదనో, బాబు గారిని తనని కలవనివ్వట్లేదనో, పార్టీకి ఎంతో సేవ చేసినా తనకి అన్యాయం చేసిందనో, పార్టీలో కొంతమంది నాయకులు ఉన్నారు, వాళ్ళు పెద్ద అయిన దాకా నన్ను వెళ్ళనివ్వట్లేదు అని ఆమె చాలా అరిచి గగ్గోలు చేశారు అప్పట్లో. ఇప్పుడు సైలెంట్ అయిపోయారు అనుకోండి. కాకపోతే నాలాంటి బాధితులు చాలామందే ఉన్నారు అని చెప్పుకొచ్చారు. ఒకళ్ళిద్దరు బయటకు కూడా వచ్చారు, మాట్లాడారు, లోపల ఏం జరుగుతుంది, ఎలాంటి అరాచకాలు జరుగుతున్నాయి, మహిళలను ఎలా వేధిస్తున్నారు, ఇవన్నీ కూడా చెప్పుకొచ్చారు ఆమె. కాకపోతే ఇప్పుడు తాజాగా తీసుకొచ్చిన వెసులుబాటు అప్పుడు కనుక ఉండుంటే దివ్యవాణి లాంటి వాళ్ళు పార్టీలో ఏం జరుగుతుంది ఇవన్నీ బాబు గారి దృష్టికి తీసుకెళ్ళి ఉండేవారేమో. కాకపోతే పల్లా శ్రీనివాసరావు గారు ఇప్పుడు అధ్యక్షుడయ్యారు కాబట్టి తాజాగా ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు. ఒక ఫోన్ నెంబర్ పెట్టారు. ఆ నెంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళకి అపాయింట్మెంట్ దొరుకుతుంది. కాకపోతే ఇక్కడ కూడా ఏంటంటే ఆ సమస్య ఏంటో చెప్పాలి, ఎవరు కలవాలో చెప్పాలి. ఒకవేళ అదే కనుక జరిగితే వాళ్ళకి ఇష్టం లేకపోతే అక్కడైనా ఆపేయచ్చేమో. లేదు ట్విట్టర్ వేదికగా కూడా, ట్విట్టర్ కూడా నేరుగా Chandrababu నాయుడు గారు చూడరు కదా, ఎవరో ఒక టీం పరిశీలిస్తారు, పరిశీలించిన తర్వాత వాళ్ళని అక్కడికి పంపుతారు. అయితే ప్రజలకి ఈ వెసులుబాటు బాగానే ఉంటుంది. పార్టీలు అన్నాక రాజకీయ పార్టీలు ఎక్కువ రాజకీయాలే ఉంటాయి. ఆ రాజకీయాలు అన్నీ కూడా Chandrababu నాయుడు గారి దృష్టికి వెళ్ళాలంటే అది పెద్ద తలనొప్పి అవుతుంది. కాకపోతే అప్పుడు కూడా ఇలాంటి వ్యవస్థ ఉండుంటే దివ్యాని లాంటి వాళ్ళు అప్పుడు చేసిన ఆరోపణలు వాస్తవం కాదనేది లేదు, అది అవాస్తవమైన బాబు గారి దృష్టికి అయితే వెళ్ళేది, ఆవిడ కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యేవారేమో. ఇప్పుడు తాజాగా ఈ ప్రక్రియ తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు సోషల్ మీడియాలో అందరూ ఇది గుర్తు చేసుకుంటున్నారు.